ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు సాలూరా మండల కేంద్రములో వారి వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకొని వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా ఇందులో మరి ఈ సంగు మరి వారి యొక్క ఆధ్వర్యంలో అందరినీ మరి ఇక్కడ తెలియజేసి వారి యొక్క వర్ధంతిని సాలూరా మండల కేంద్రంలో ఏర్పాటు చేయాలని ఏదైతే కార్యక్రమం చేసిండ్రో వారికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మరి ఒక గొప్ప నాయకుడు తన అనేక సంవత్సరాలు మరి సినీ రంగంలో ఒక మంచి కథానాయకుడిగా వెలుగొంది ప్రపంచంలో ప్రపంచంలోనే తెలుగు పరిశ్రమకు, సినీ పరిశ్రమకు ఒక పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. మరి రాజకీయ రంగంలో ప్రవేశించి తొమ్మిది నెలల కాలంలోనే తెలుగుదేశం పార్టీని పెట్టి మరి అధికారాన్ని చేపట్టి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మన రాష్ట్రం యొక్క పేరు ప్రఖ్యాతుల్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఒక మహోన్నత వ్యక్తి. మరి అతను వచ్చిన తర్వాతనే ప్రజల్లో చైతన్యం అనేటటువంటిది వచ్చింది. అంతకుముందు రాజకీయం అనేటటువంటిది తెలియని వాళ్ళు చాలామంది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల్లో చైతన్యం రావడము, మరి ఈరోజు ఉన్నటువంటి మండలాలు ఏర్పడటానికి కూడా కారణము మరి ఎన్టీ రామారావు గారే. వారు పంచాయతీ సమితులను రద్దు చేసి మండలాలు ఉంటే చిన్న చిన్న మండలాల్లో మరి మండలాల్లో కార్యక్రమాలు ప్రజలకు అందుబాటులో ఉండే అధికారులు తొందరగా పనులు చేస్తారని ఒక ఆలోచనతోని ఈ మండలాల వ్యవస్థను తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప నాయకుడు. మరి వారిని మరి ఎంత పొగిడినా తక్కువే. మన తెలుగు యొక్క జాతి యొక్క గౌరవాన్ని, మన యొక్క కీర్తిని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మరి వారిని నిజంగా కూడా వారు చెప్పినటువంటి విషయాలు, వారు పాటించినటువంటి, వారు తెలియజేసినటువంటి అనేక రకాల కార్యక్రమాలు ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాటిని అమలు పరుస్తూ సంక్షేమ పథకాలను కూడా అమలు పరుస్తున్నారు. మరి రెండు రూపాయల కిలో బియ్యం కూడా తీసుకొచ్చినటువంటి వ్యక్తి మరి ఎన్టీ రామారావు గారు. ఈ భేద భేద బీద వాళ్లకు, బలహీన వర్గాల వారికి అనేక సంక్షేమ పథకాలు కూడా తీసుకొచ్చి మరి ప్రజల యొక్క మనసును దోచుకున్నటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మరి ఈ సందర్భంగా వారిని మనం గుర్తు చేసుకుంటూ వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత అందరి మీద ఉందని తెలియజేస్తూ ఇంకొకసారి ఇక్కడ వచ్చినటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క అభిమానులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. జై హింద్.